కేసీఆర్ నగర్లో మిస్సింగ్ పట్ట ఇద్దరు పేర్లు అనౌన్స్మెంట్ దొంగ పట్టలతో ఉండండి జాగ్రత్త హలో ఫ్రెండ్స్ న్యూస్ న్యూస్లో స్వాగతం సుస్వాగతం నేను మీ రషీద్ని ఈ రోజు మనం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఇంకా ఈ వీడియో ఫార్వర్డ్ చేయకుండా ఈ వీడియోస్ మేము కొత్త మిస్సింగ్ పట్ట అంటే ఎన్ఎన్సి న్యూస్ మిస్సింగ్ పట్ట సర్చ్ ఆపరేషన్ మేము స్టార్ట్ చేసాము ఇప్పటివరకు ఐదు మంది అయిపోయింది ఐదో ఆమె రోజు ఆమెతో ఏం చెప్పారు వాళ్ళ వాళ్ళ సర్చ్ చేసిన వాళ్ళు ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చారు కాబట్టి వాళ్ళది ఆధార్ కార్డ్ నెంబర్ గవర్నమెంట్ లిస్ట్లో చెక్ చేస్తే కన్ఫామ్ అయింది గౌసియా బేగంది వచ్చేసింది ఇలాగే ఈ రోజు మనం రెండు పెడుతున్నాం అంటే రెండు మిస్సింగ్ పట్టా వాళ్ళది పేరు ఫో పాత ఫోన్ నంబరు నాలుగు ఆధార్ కార్డు నంబర్లు పెడుతున్నాం తప్పకుండా లాస్ట్లో చూడండి స్కిప్ చేయకుండా ఈ వీడియో మేము ఎంతో కష్టపడి రెండు మూడు పేర్లు తీసుకుని వస్తాను కూడా ఎన్నో అంటే ఆ వందల పేజీల్లో వెతికి మరి ఆ నంబర్లు మేము తీసి మిమ్మల్ని ఇక్కడ మీ పట్టాలని మిమ్మల్ని ఇప్పించినట్టుగా ప్రయత్నిస్తున్నాం కాబట్టి ఈ వీడియో మీరు షేర్ చేయండి ఎక్కువ మందిని షేర్ చేస్తేనే మీరు కూడా ఒక మంచి పని చేసినట్టు వాళ్ళు అవుతారు అయితే అక్కడ ఓఆర్ఆర్ వాళ్ళు అక్కడ కేసీఆర్ నగర్ కొల్లూరు లో బయట డంప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చి హెచ్చరించారు ఒకళ్ళ ఆ గేట్ దగ్గర వచ్చి వాళ్ళ ఓఆర్ఆర్ బండ్ పెట్రోలింగ్ బండి కూడా పెట్టేశారు ఎవరు అక్కడ పెట్టకూడదు అక్కడ చెత్తా డస్ట్బిన్ ఏదైనా వేస్తే వాళ్ళ మీద ఫైనల్టీ పదివేలు మనం పెడతామని వాళ్ళు ఓఆర్ఆర్ రింగ్ రోడ్ వాళ్ళు హెచ్చరించారు ఆ అధికారులు వచ్చి కాబట్టి ఇంకా చాలామంది ఇక్కడ రీసెంట్లీ ఒక మంది ఒక మనిషి చనిపోయాడు తనకి ఎక్కడ మనం పూడ్చాలి ఎక్కడ గ్రేవీ యార్డ్స్ అనేది కేసీఆర్ నగర్లో ఇక్కడ ఎన్నో ల్యాండ్ అంటే పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఇక్కడ కేసీఆర్ నగర్ కోసం కేటాయిచింది అందులో గ్రేవియార్డ్స్ గురించి అందరూ కలిసి మెలిసి మాట్లాడాలి కాబట్టి ఇక్కడ గ్రేవియార్డ్స్ ఎప్పుడు వచ్చేది మనిషి చనిపోతే ఇక్కడ ఎలా ఎక్కడ ఎలా తీసుకెను పోవాలనేది ఆలోచించాలి రండి ఆ మిస్సింగ్ పటా దొరికిన తర్వాత ఇమేం చెప్తుంది మనం వింద ఫ్రెండ్స్ ఎన్ఎన్సి న్యూస్ మే ఆప్ సబ్ కా వెల్కమ్ మే ఆప్కా దో షేక్ అబ్దుల్ రషీద్ ఆజ్ మే ఆప్కో ఔర్ ఎన్ఎన్సి న్యూస్ బహత్ ఖుష్ హై క్యుంకి అబి హమ్ 2 4 దిన పహలే మిస్సింగ్ పటా ఎన్ఎన్సి న్యూస్ సెర్చ్ ఆపరేషన్ dala tha usme 4 log मिल गए और पांचवे जो थे वो आज गौसिया बेगम कारवा के उनको मैं आप सबको मिलाऊंगा कि हम भी आज बहुत खुश है आज जानते हैं इनकी खुशी कितनी जाहिर होती है आपका नाम अस्सलाम वालेकुम और सिया बेगम है मेरा नाम दो तीन वक़्त फिरे उधर फिरे इधर फिरे कुछ भी नहीं वहाँ रशीद भाई के पास आए रशीद भाई के एक मां बताए करे दो तीन घंटे लग गए उसके बाद में हमको मिला हमको बहुत खुशी है अल्लाह के फसल तो से मिल गया अल्लाह का लाख लाख शुक्र है रशीद भाई का भी बहुत बहुत शुक्रिया जो ढूंढ के हमारे हमारे लिए निकाल के दिए हैं न्यूज़ चैनल पर देखे थे देखे देख के आए समझो हम यहाँ पर यहाँ पर आके देखे तो रशीद भाई मिल गए मिलने से समझो हमको मालूम हो गया और लेकिन देख के दिखा के हमको दे दिए समझो आपको कितनी खुशी मह बहुत भी बहुत बहुत भी बहुत खुशी है बहुत बहुत खुशी क्योंकि है अल्लाह हमारी दुआ लगे सात तो आठ साल हो रहा दाल के जो उम्मीद नहीं है एक उम्मीद ऊपर वाला जो है आपको दिखा दिया। हमारे नसीब में था अल्लाह ताला खुशी से मिल गए रशीद रशीद भाई के तरफ से सब उनकी मेहनत के तरफ से हमको मिल गया आप लोगों का बहुत बहुत शुक्रिया हमको बहुत भी बहुत खुशी है हमको हद से ज्यादा और इनको जो है सत्रह ब्लॉक में फोर जीरो नाइन ब्लॉक मिला इनको मैं दिल से आज एन न्यूज़ इनको आ, बहुत बहुत हम खुश है कि आज हमने एक जो आया आया हुआ घर जो खोने वाला था हमने दिलाने का काम किया और ये जो कुछ कह रहे हैं इनके दिल से कह रहे हैं कुछ लोग मैसेज करते कि ये सब बनेवटी है ये बनाविटी नहीं है आपकी सोच बदलना पड़ेगा क्योंकि आपकी सोच में बनाविटी आ चुकी है अब इनके बेटे से वसीम नाम है इनका हम इनसे पूछते हैं असलम भाई भाई, भाई। रशीद भाई के आए थे रशिद भाई हम आपको न्यूज़ पे मालूम हुआ न्यूज़ पे मालूम हुए बात भाई दिलाए आपको फ़्लैट पट्टे के बारे में बोले अभी थोड़े दिन में मिला देते हैं रशीद भाई के बिल्डिंग में मुझे जगह मिली है सत्रह ब्लॉक में अलहमदिल्ला बहुत बहुत शुक्रिया थैंक यू थैंक यू सो मच आप कुछ बोलना चाह रहे हैं फर्स्ट थैंक्स रसीद भाई को पूरा क्रेडिट जाता है रसीद भाई को पट्टा नहीं मिले के बराबर था सबसे ढूंढ के निकाल के न्यूज़ में एक्सपोज़ किया जिसका नहीं था उनको नंबर नहीं है फिर भी उनको जो आधार कार्ड था वो चार नंबर से ढूंढ के निकालना नामुमकिन के उनके बराबर है फिर भी रसीद भाई ने कर दिखाया अगर ये किसी और के हाथ में खाता वो लोग खा के बैठ जाते थे लेकिन अल्लाह और ईमान की तरफ से इन्होंने पूरा अच्छे से किया आई एम रियली वेरी थैंकफुल टू एन न्यूज़ एंड बिग थैंक्स टू रसीद भाई और और ये दिल से दुआ निकल रही है कोई बोलने से नहीं निकल रही है थैंक यू रशीद भाई कि आपने इनके दिल की हाल सुनी और इनकी खुशी भी जाहिर हुई मैं आप सबको फिर से एक बार बताना चाहता हूं कहीं सारे और यहाँ पर पट्टे बाकी हैं अभी उनको मालूम नहीं है कि वो लोग मकानदार बने मैं उनको भी उनके उनके पट्टों को ढूंढ कर मैं आपको भी पट्टे दिलाने का काम करूँगा लेकिन एक और चीज़ मैं आप सबसे अपील करता हूँ रोज़ाना 20 से 40 लेडीज़ जो है वो अपने घरों को छोड़ कर यहाँ तक आ रहे मैं आपसे रिक्वेस्ट कर रूँ प्लीज़ आप लोग मत आइए क्योंकि गेट के पास बगर पट्टे के नहीं छोड़ते मेरी माँ बहनों से रिक्वेस्ट है कि आप लोग मेरे से मिलने के लिए यहाँ तक मत मैं खुद जब पूरे पट्टे अनाउंस करूंगा तो मासप टैंक पे मेरी ऑफिस है वहां पर मैं एड्रेस दूंगा वहां सब आएंगे मैं आपके पट्टे भी दिलाने का काम करूंगा बहुत जल्द मैं लिस्ट निकाल रहा हूं आपके लिए आपके सामने आकर मैं आपकी मदद करूंगा आप सब आने की कोशिश ना करें मैं खुद आपके सामने आऊंगा मैं మేము లిస్టు చెక్ చేసిన తర్వాత గౌసియా బెకెమ్కి కన్ఫామ్ అయిన తర్వాత ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో అది మాకు తెలుసు కాబట్టి మీరందరూ తప్పకుండా ఈ న్యూస్ని ఎక్కువగా షేర్ చేయండి ఎవరు పట్టాలు నేను అనౌన్స్ చేస్తున్నాను ఇప్పుడు ఇద్దరు పేర్లు ఇద్దరు ఆధార్ నంబర్లు అనౌన్స్ చేస్తున్నాను తప్పకుండా ఈ న్యూస్ మీరు షేర్ చేయండి వాళ్ళకి వాళ్ళ ఫ్లాట్లో పంపించే బాధ్యత ఎన్ఎన్సీ న్యూస్ది కాబట్టి మేము ప్రయత్నిస్తున్నాం మీరు కూడా మాకు హెల్ప్ చేయాలి అయితే ఫస్ట్ పేరు వచ్చేసి లక్ష్మి ఫోన్ నంబర్ వచ్చేసి ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ వన్ టూ ఫైవ్ త్రీ వన్ ఎయిట్ ఆధార్ నంబర్ లాస్ట్ నాలుగు నంబర్లు వచ్చేసి ఎయిట్ నైన్ జీరో సెవెన్ ఇంకోసారి చెప్తాను పేరు లక్ష్మి ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ వన్ టూ ఫైవ్ త్రీ వన్ ఎయిట్ లాస్ట్ ఆధార్ నంబర్లు ఎయిట్ నైన్ జీరో సెవెన్ ఇంకో పేరు చెప్తున్నాను చూడండి రేణుక రేణుక ఫోన్ నంబర్ వచ్చేసి ఎయిట్ త్రీ జీరో నైన్ ఫోర్ డబల్ జీరో ఎయిట్ నైన్ సిక్స్ లాస్ట్ ఆధార్ నంబర్ నాలుగు ఫోర్ సెవెన్ నైన్ సెవెన్ మళ్ళీ ఇంకోసారి రేణుక ఎయిట్ త్రీ జీరో ఎయిట్ నైన్ సిక్స్ లాస్ట్ ఆధార్ నంబరు ఫోర్ సెవెన్ నైన్ సెవెన్ అయితే ఇది మీరు షేర్ చేయండి వాళ్ళ దగ్గరికి తప్పకుండా వాళ్ళకి పట్టా వచ్చి ఉంది కానీ ఈ ఫోన్ నంబర్లు కాంటాక్ట్లో లేరు కాబట్టి వాళ్ళు ఆధార్ నంబర్లు ఇవన్నీ చూసి మీరు మాకు వాట్సాప్ మీద మీ ఇది మ్యాచ్ అయితే మాత్రమే మీరు వాట్సాప్లో పెట్టండి మిగతా వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అప్పీల్ చేస్తున్నాను ప్లీజ్ మీరు నేను వేసిన దానికే సమాధానం ఇవ్వండి చాలా త్వరలో నేను ఎన్ఎన్సీ న్యూస్ మీ అందరికీ లిస్ట్ పెట్టిన తర్వాత మీరు మాసప్ టైం లో ఆఫీస్ ఉంది ఇక్కడ కష్టపడి ఇంత దూరం వరకు రాని రాకండి ఎందుకంటే సెక్యూరిటీ గార్డ్స్ మిమ్మల్ని వదిలిపెట్టరు కాబట్టి నేనే మీ ముందుకు వస్తాను మాసప్ ట్యాంక్ లో ఆఫీస్ పెడతాను ఆఫీస్ ఉంది అక్కడ అనౌన్స్మెంట్ చేస్తాను ఇంకోటి అమీన్పూర్ వాళ్ళు గెట్ రెడీ నెక్స్ట్ అమీన్పూర్ కి మనం వస్తున్నాం అమీన్పూర్ నుంచి చాలా ఫోన్స్ వస్తున్నాయి చాలా కాల్స్ వస్తున్నాయి అమీన్పూర్ వాళ్ళు రెడీగా ఉండండి నేను మీ రషీద్ని ఎన్ఎన్సీ న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి జై హింద్ సత్యమేవ జయతే